చాలా ఆవేశంగా చెప్తాడు. ఇక సిద్ధు ప్రేరణకి ఏదైనా జరగాలి, అప్పుడు నీ అంతు తేలుస్తాను అంటూ ఇక బయటకు వస్తుంటాడు. అప్పుడే ఇక ఇందిర సుధా ఎదురవుతారు. బాబు ఘన దగ్గర ప్రేరణ ఉందా అని ఇందిర అడిగితే, లేదంటే వాడి దగ్గర అయితే లేదు, కానీ వాడి మీదే నాకు అనుమానంగా ఉంది, నేను మళ్ళీ ఒకసారి ప్రేరణ గురించి ట్రై చేస్తాను అని ఇక సిద్ధు అయితే ప్రేరణ కోసం వెళ్తూ ఉంటే ఇందిర, ఆగు సిద్ధు బాబు, నేను మీతో వస్తాను అని అంటుంది. వద్దా ఆంటీ, నేను ఒక్కనే వెళ్తాను అంటే, లేదు నాకు చాలా కంగారుగా ఉంది, ఇద్దరం చెరుకోవైపు చూద్దాం అని ఇక ఇందిర చెప్పడంతో సిద్ధు సరే ఆంటీ అని అంటాడు. ఇక సిద్ధు సుధతో, సార్ మీరు ఘనా దగ్గరే కాపలాగా ఉండండి, వాడు ప్రతి మూమెంట్ మీరు గమనించండి. సరే బాబు, నువ్వు చెప్పినట్లే చేస్తాను, ఇక వాడు ముక్కు పిండైనా సరే ప్రేరణ ఎక్కడ ఉందో తెలుసుకుంటాను. ఇంతలో ప్రేరణగానే మీకు కనిపిస్తే నాకు ఒక ఫోన్ చేయండి, లేకపోతే వీడి చేతుల్లో నా పని అయిపోతుంది అని సుధా అంటాడు. అలాగే సార్ అని ఇక సిద్ధు అయితే ఇందిరాని తీసుకుని ప్రేరణను వెతకడానికి వెళ్తాడు. ఇక కనిపించిన చోటల్లా అక్కడ వాళ్ళని అడుగుతూ ప్రేరణ ఫోటో చూపిస్తూ ప్రేరణ గురించి అడుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అలా ఎంత వెతికినా ప్రేరణ దొరకపోయేసరికి సిద్ధులో భయం పెరిగిపోతుంది. ఇక ప్రేరణ అయితే తన ఫ్రెండ్తో షాపింగ్ చేసి కారు ఎక్కబోతుంటే అప్పుడే ఇందిర ప్రేరణ చూస్తుంది. సిద్ధుబాబు ప్రేరణ అదిగో అని అంటే ఇక సిద్ధు అయితే చాలా ఆవేశంగా ప్రేరణ దగ్గరికి వచ్చి, ఏ నీకు అసలు బుద్ధుందా, ఎక్కడికి వెళ్ళావో తెలియక మేము ఎంత టెన్షన్ పడిపోతున్నాము అంటూ ఇక ప్రేరణను కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. కానీ ఆగిపోయి, అయినా నీకు చెప్పాను కదా నువ్వు ఎక్కడికైనా వెళ్తే నాతో చెప్పి వెళ్ళమని, నేను నీకు తోడుగా వస్తానన్నాను కదా అని అంటే ఇక ప్రేరణ ఫ్రెండ్ అయితే, అది కాదన్నయ్య, నేనే తన్ని రమ్మన్నాను. రమ్మన్నావు సరే, తను కనీసం ఫోన్ అయినా చేసి ఒక మాట చెప్పొచ్చు కదా, మేము తన కోసం ఎంత కంగారు పడుతున్నాము, వాళ్ళ అమ్మగారు కూడా చాలా టెన్షన్ పడ్డారు అని ఇక సిద్ధు అంటాడు. అది కాదు సిద్ధు, నేనే తన ఫోన్ లాక్కుని స్విచ్ ఆఫ్ చేశాను అని అంటుంది. ఇక సరే అయితే నీకేమీ కాలేదు కదా, ఇక బయలుదేరదాం అని సిద్ధు అంటాడు. ఇక ప్రేరణ అయితే తన ఫ్రెండ్ కారు ఎక్కుతుంది. సిద్ధు అయితే ఇక ఇందిరని తీసుకుని వస్తాడు. ఇందిర అయితే, బాబు నీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రా అని అడుగుతుంది. ఇక సిద్ధు అయితే ఇందిర వెనకాలే లోపలికి వెళ్తాడు. ఏంటంటే నాతో ఏం మాట్లాడాలి అని అంటే, బాబు నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, సూటిగా అడుగుతున్నాను, నువ్వు ప్రేరణని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. ఇక సిద్ధు, లేదా అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ప్రేరణ మంచి స్నేహితులు మాత్రమే. కానీ ప్రేరణ నా జీవితంలోకి వచ్చిన కాంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను. తన స్నేహం నాకు ఎంతో విలువైంది. మీరు ఎప్పుడూ ఎలాంటి అబద్ధాలు చేసుకోకండి. నేను కొంచెం ఎమోషనల్ అయ్యి ఆ రోజు తన్ని అలా హగ్ చేసుకున్నాను. మీరు ఏమీ అనుకోకండి. నేను అలా చేయడం తప్పే. ఈరోజు కూడా ప్రేరణ మీద చెయ్యి ఎత్తాను, అది కూడా నా తప్పే. మీరు ఇవేమీ పట్టించుకోకండి ఆంటీ. ఇంకెప్పుడు అలా చేయను. నా హద్దుల్లో నేను ఉంటాను. కానీ ప్రేరణకు నాకు మధ్య ఉన్నది మంచి స్నేహం మాత్రమే. మీరు ఈ విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోకండి. ఇక నేను ఈ విషయమై మీకు చాలా క్లారిటీ ఇస్తున్నాను అని చెప్పడంతో ఇందిర అయితే చాలా ఆనందపడిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.